హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. బోటిలో పచ్చికారం వేసుకొని వండితే చాలా బాగుంటుంది, వట్టికారం కూడా బాగుంటుంది. అయితే పచ్చికారం ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా మనం అప్పలకు మన పూరీలకు కొంచెం శనగలు కానీ బెబ్బర్లు కానీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇక అన్నానికైతే ఇలా పచ్చికారం అయితే చాలా బాగుంటుంది. కొందరు అయితే పుంటికూర వేసుకొని కూడా వండుకుంటారు, అది కూడా సూపర్ ఉంటుందంట. అయితే మనము ఈ బోటిని శుభ్రం చేసుకోవడానికి చాలా కష్టం అబ్బా. జర మంచి నీట్గా మనం మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ బొంత అంతా పోయేటట్టు మంచి నీట్గా. ఈ వండకం తొందరనే అయిపోతుంది, కానీ ఆ క్లీన్ చేసుకొని మినిమం గంట గంటన్నర అవుతుంది. అవి మంచిగా మొత్తం క్లీన్ చేసుకొని ప్రతి అన్నీ మంచిగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత క్లీన్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక రెండు మంచి పెద్ద ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా నూనె మంచిగానే పడుతుంది. కొద్దిగా మంచిగా నూనె పోసుకొని ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసి మంచి రంగు వచ్చేసరికి వేయించాలి పసుపు వేసుకొని. తర్వాత మనము ఈ కడిగిన బోటిని వేసేయాలన్నమాట. దీంట్లో నీళ్ళు పోయొద్దు, ఈ బోటిలోనే మస్తు నీళ్ళు ఉంటాయి. ఒక 4 విజిల్లు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇది కొంచెం ముదిరే కొడుతుంది, కొద్ది లేతగా అయితే గిన్నెలనే వండుకోవచ్చు మనం. ఇది ముదురుంది కనుక నేను కుక్కర్లో వేసాను అనమాట. దీనికి ఒక పావు కిలో అంత పచ్చిమిర్చి పట్టిందనమాట. ఎందుకంటే ఇది ఒక 2 కిలోలు అంత ఉంది boti. ఓ పావు కిలో పచ్చిమిరపకాయలు, అవి మంచివి మన తెల్ల తెల్ల మిరపకాయలు, మరి నల్ల మిరపకాయలు మస్తు కారం ఉంటాయి అవి కావు. ఇది మామూలు కారం ఉన్న పచ్చిమిరపకాయలు ఖచ్చితంగా ఒక 200 గ్రాములు పడ్డాయి నాకు. మంచిగా తొడిమలు తీసి మంచిగా మిక్సీకి వేసిన. ఉప్పు వేయద్దు, ఎందుకంటే ముందు ఇది ఇంకా ఉడకాలన్నమాట. ఒక 4 విజిల్లు పెట్టినప్పుడు ఒక సగం ఉడికి ఉంటుంది. ఆ తర్వాత మనం ఈ పచ్చికారం వేసి మళ్ళీ ఒక 4 విజిల్లు పెట్టినాం అనమాట. 4 విజిల్లు పెట్టేసరికి కొంచెం బాగానే మొత్తానికి ఒక 90% బాగానే ఉడికిపోయిందనమాట. తర్వాత మనం అప్పుడు ఇంత ఉప్పు, తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరిని మంచి ఇంత ముక్క గీరుకొని ఎండు కొబ్బరి పొడి, తర్వాత మంచి కొత్తిమీర, గరం మసాలా అన్నీ లవంగ, ఇలాచి, పట్టా, సాజీరాతో కలిపి నూరుకున్న గరం మసాలా ఒక చెంచా నిండా మంచి వేసేసేయాలన్నమాట. ఇవన్నీ వేసి మంచి కలిపి ఇంకా ఆ 10% ఉంది కదా, ఒక్క 2 విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఆ 2 విజిల్లు ఉడికిన తర్వాత కూర ఇక పూర్తిగా ఉడికిపోయినట్టే. ఇక పూర్తిగా ఉడికిపోయిన తర్వాత కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర ఇంకొంచెం ఇందాకేసింది ఇంకొంచెం ఉంచుకొని ఆయనతో వేసి కొంచెం ధనియా జీరా పౌడరు అది కూడా కొంచెం వేసేసుకుంటే ఇక వేడివేడి అన్నంలో ఈ బోటి కూర సూపర్ టేస్ట్ ఉంటుంది. వైట్ రైస్కి సూపర్ ఉంటుంది. ఇక బగారాకు తినొచ్చు, తెల్లనానికి తినొచ్చు, దేనికైనా కానీ ఈ కూర సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్నానికైతే చాలా బాగుంటుంది. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching.